ప్రేక్షకులందరికీ నమస్కారం. కుంభరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు మార్చి పంతొమ్మిది మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల కుంభరాశి వారికి ఈ రోజు కష్టతరమైన రోజు కావచ్చు. మీరు మీ పనిలో అనేక అడ్డంకుల్ని ఎదుర్కోవచ్చు. మీరు ఓర్పు మరియు సంయమనంతో పని చేయాల్సి ఉంటుంది. డబ్బు విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. మీ ఖర్చుల్ని నియంత్రించుకోండి. ఈ రోజు వ్యాపారానికి మంచిది కాకపోవచ్చు. మీరు కొత్త ప్రాజెక్టుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి మరియు పెట్టుబడులపై కూడా శ్రద్ధ వహించాలి. ఈ రోజు విద్యార్థులకి కూడా కొంత కష్టంగా ఉంటుంది. మీరు మీ చదువుపై దృష్టి పెట్టాలి. మీరు మీ చదువుల్ని సకాలంలో పూర్తి చేయడానికి ప్రయత్నించాలి. ఆరోగ్య విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి మరియు మీ శరీరాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ రోజున మీరు మీ ప్రియమైన వారితో సమయాన్ని గడపడానికి అవకాశం పొందవచ్చు. ఇది మీకు చాలా సౌకర్యంగా ఉంటుంది. మీ శ్రమ మరియు సహనాన్ని కొనసాగించండి మరియు సరైన సమయంలో మీ అవకాశాల్ని సద్వినియోగం చేసుకోండి. అలాగే ఈరోజు మీ వైవాహిక జీవితం కొద్దిగా నెమ్మదిగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి మీకు దూరంగా ఉన్నారని మీరు భావిస్తారు మరియు మీరు అతని నుండి విడిపోవాల్సి రావచ్చు. మీరు మీ భాగస్వామి నుండి ఏదైనా దాచడానికి ప్రయత్నిస్తుంటే అది మీ సంబంధానికి ప్రమాదకరం. ఒంటరిగా ఉన్నవారు ఈ రోజు తమ ప్రేమని ముందుకు తీసుకురావడానికి ప్రయత్నించాలి. మీ చుట్టూ ఉన్న ప్రేమని అనుభవించే అవకాశం మీకు లభించినప్పుడు అది మీకు చాలా శృంగార దినంగా ఉంటుంది. మీ చుట్టూ ఉన్న ప్రేమని అనుభవించే అవకాశం మీకు లభించినప్పుడు ఇది మీకు చాలా శృంగార దినంగా ఉంటుంది. ప్రేమ జంటలకి ఈ సమయం కాస్త సవాలుగా ఉంటుంది. మీరు మీ భాగస్వామితో మాట్లాడాలి మరియు వారితో రాజీ పడాలి. మీరు ఈ రోజు మీ ప్రేమ కోసం పనిచేయాల్సి రావచ్చు, కానీ ఇది మీ భాగస్వామి యొక్క నమ్మకాన్ని మరియు గౌరవాన్ని గెలుచుకునే అవకాశాన్ని ఇస్తుంది. మీ భాగస్వామి పట్ల మీకున్న ప్రేమను తిరిగి పొందేందుకు మరియు అతనితో మీ సంబంధాన్ని బలోపేతం చేసుకోవడానికి మీకు అవకాశం లభిస్తుంది. ఇక కుంభరాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దత్తాత్రేయ ఆలయాన్ని దర్శించండి మరియు దత్తమంత్రాన్ని పఠించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.